హాయ్ అండి, ఛానల్లోకి స్వాగతం. తులారాశి వారికి మే 19, 20, 21 తేదీల్లో మీ తలరాత మారబోతుంది. మీకు అదృష్టం అనేది పట్టబోతుంది. అమ్మోరు తల్లి జ్యోతిష్యాలయం మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే పరిష్కార మార్గం చూపబడును. వశీకరణం స్పెషలిస్ట్ సుబ్రహ్మణ్య రాజు. వీరి యొక్క సెల్ నెంబర్ 6303087995. నమ్మకంతో కాల్ చేయండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడును. మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే 24 గంటల్లో పరిష్కార మార్గం చూపబడును. నమ్మకంతో కాల్ చేయండి. తులారాశి వారికి మే 19, 20, 21 తేదీల్లో వీరి తలరాత మారబోతుంది. అదృష్టం అనేది పట్టబోతుంది. గ్రహాల మార్పు వల్ల వీరికి అనేక శుభ ఫలితాలు రాబోతున్నాయి. వీరికి గోచార ఫలితాలు చాలా లాభదాయకంగా ఉండబోతున్నాయి. తులారాశి అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్త 3, 4 పాదాలు, స్వాతి 1, 2, 3, 4 పాదాలు, విశాఖ 1, 2, 3, 4 పాదాలలో జన్మించిన వారందరూ తులారాశిగా పరిగణిస్తారు. ఈ తులారాశి వారికి మాత్రం అదృష్ట ద్వారాలు తెరుచుకోబోతున్నాయి. మీరు నమ్మినా నమ్మకపోయినా మీ తలరాత మారబోతుంది. అలాగే ఫ్రెండ్స్, వీడియో చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరిచ్చే ఒక లైక్ మాకెంతో సపోర్ట్గా ఉంటుంది. ముందుగా తులారాశి వారి వ్యక్తిత్వాన్ని మనం చూసినట్లు అయితే ఈ రాశిలో జన్మించిన వారు చాలా నిజాయితీగా ఉంటారు. ఈ రాశి వారు ప్రతి విషయంలో చురుగ్గా వ్యవహరిస్తారు. ఈ రాశి వారు అందరిపై అమితమైన ప్రేమను వీరు కురిపిస్తూ ఉంటారు. ఈ రాశి వారికి అధిక తెలివితేటలు అనేవి ఉంటాయి. ఈ తులారాశి వారికి ఓర్పు, సహనం అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరు ఓర్పు, సహనం ఎప్పుడైతే కోల్పోతారో ఆ సమయంలో మాత్రం వీరికి కోపం కూడా ఒక ప్రళయంలాగా అని మనం చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి మనం ముఖ్యంగా చెప్పుకోవాలంటే వీరిపై వీరికి నమ్మకం అనేది ఉండదు. ఎందుకంటే వీరు పక్క వాళ్ళనే ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. అంటే వీరు పక్క వాళ్ళని ఎంత ఎక్కువగా నమ్ముతారో మిమ్మల్ని మీరు నమ్ముకోరు. అందువలన తులారాశి వారికి కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవడం కూడా జరిగింది. అలాగే మీరు ఏదైతే సాధించాలి అని అనుకుంటున్నారో అటువంటి అటువంటిది ముందుకు వెళ్లకుండా అక్కడే ఆగిపోవడం కూడా జరుగుతుంది అని మనం చెప్పుకోవచ్చు. తులారాశిలో పుట్టినవారు చాలా అమాయకులు, చాలా కష్టజీవులు అని మనం చెప్పుకోవచ్చు. వీరికి చాలా ఓర్పు, సహనం అనేది ఎక్కువగా ఉంటుంది. అయితే వీరికి కోపం కూడా అధికంగా ఉంటుంది. వీరికి కోపం వస్తే ఒక ప్రళయంలాగా వస్తుంది అని మనం చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు అందరిపై అమితమైన ప్రేమను కురిపిస్తూ ఉంటారు. అయితే ఈ రాశి వారికి మాత్రం ఇప్పుడు మంచి టైం అనేది రాబోతుంది. వీరి గోచార ఫలితాలు చాలా లాభదాయకంగా ఉన్నాయి. అయితే ఈ రాశి వారు ధర్మబద్ధంగా ఉంటారు. న్యాయం, ధర్మం ప్రకారం వీరు నడుచుకుంటూ ఉంటారు. ఈ రాశి వారు కార్యదీక్షత, కార్యదక్షతను కూడా కలిగి ఉంటారు. ఈ రాశి వారు మంచి నేర్పరితనాన్ని కూడా కలిగి ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారు మంచి లక్షణాలను, మంచి సుగుణాలను వీరు కలిగి ఉంటారు. ప్రతి ఒక్కరికి సహాయం చేయాలన్న తపన వీరిలో ఉంటుంది. తమకు లేకపోయినా పర్వాలేదు అని అనుకొని ఇతరులకు సహాయం చేసే విషయంలో వీరైతే ముందుంటారు. కొన్నిసార్లు ఆ విషయమే వీరిని ఇబ్బందులకు గురి చేస్తూ ఉంటుంది. వీరు అతి మంచివారు అని మనం ముఖ్యంగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి మొండితనం కూడా ఎక్కువగా ఉంటుంది. అలాగే మనం చూసినట్లు అయితే ఈ తులారాశి వారికి మాత్రం మే 19, 20, 21 తేదీల్లో అదృష్ట ద్వారాలు తెరుచుకోబోతున్నాయి. మీ యొక్క ప్రతి సమస్య ఈ టైంలో తీరబోతుంది. మునుపటి కాలం కంటే ఈ టైం మీకు చాలా బాగా కలిసి వస్తుంది. ఎందుకంటే ఈ రాశికి అధిపతి అయిన శుక్రుడు మీకు అనుకూలంగా ఉండబోతుంది. శుక్రుడి అనుగ్రహం వల్ల మీరు అనేక ధన లాభాలను పొందబోతున్నారు. ధనం అనేది నాలుగు మూలల నుండి మీకు లభించబోతుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా జరగబోయేది ఇదే. నక్క తోక తొక్కినట్టే, పట్టిందల్లా బంగారమే అన్నట్టు మీ జీవితం ఉండబోతుంది. శుక్రుడు మీకు చాలా అనుకూలంగా ఉండబోతుంది. ఎందుకంటే మీ గోచార ఫలితాలు మీకు చాలా లాభదాయకంగా ఉన్నాయి. గ్రహాలు కూడా మీకు అనుకూలంగా ఉండటం వల్ల మీరు ఏ పని తలపెట్టినా మంచి ఫలితాలనే మీరు ఖచ్చితంగా పొందుతారు. డబ్బు అనేది మీకు చేతికి అందబోతుంది. డబ్బు అనేది కష్టం మరియు దైవం యొక్క అనుగ్రహం ఉంటేనే మీకు లభిస్తుంది. కాబట్టి ఈ టైంలో దైవం యొక్క అనుగ్రహం కూడా మీపై ఉండబోతుంది. గ్రహాల అనుకూలత, దైవం యొక్క అనుగ్రహం మీపై ఉండటం వల్ల డబ్బు అనేది మీకు దూసుకురాబోతుంది. ఏ పని తలపెట్టినా మంచి లాభాలే మీకు వస్తాయి. ఏ వృత్తి ఉద్యోగంలో ఉన్న వారికైనా మంచి లాభాలే ఈ టైంలో వస్తాయి. ఈ టైంలో మీ యొక్క వృత్తి ఉద్యోగంలో ఉన్న ఇబ్బందులు తొలగిపోతాయి. మీకున్న పని శ్రద్ధ ఈ టైంలో మంచి ఫలితాలను అయితే ఇవ్వబోతుంది. ఉద్యోగంలో ఉన్న వారికి మంచి లాభాలు అనేవి వస్తాయి. వ్యాపారం చేస్తున్న వ్యక్తులకి మీ సుడి తిరిగి అధిక లాభాలు వస్తాయి. ఎవరైతే వ్యాపారం చేస్తున్నారో అటువంటి వ్యక్తులకు మాత్రం అధికంగా లాభాలు వచ్చే అవకాశం కనిపిస్తుంది. శుక్రుని అనుగ్రహం వల్ల చిన్న పని చేసినా సరే అధికంగా లాభాలు వస్తాయి. చిన్న వృత్తిలో ఉన్న వాళ్ళకు కూడా ధనం అనేది ఎక్కువగా రాబోతుంది. ఈ టైంలో డబ్బులు చేతికి అందబోతున్నాయి. ఈ తులారాశి వారికి మాత్రం ఎప్పటి నుండో ఉన్న ఇబ్బందులు, డబ్బు పరమైన సమస్యలు తొలగిపోతాయి. అంటే మొండి బాకీలు కూడా మీరు ఈ టైంలో వసూలు చేసే అవకాశాలు ఉన్నాయి. ఈ టైంలో మొండి బాకీలు మీకు ఖచ్చితంగా వసూలు అవుతాయి. డబ్బు సంపాదించాలనుకున్న వారికి ఇది మంచి టైం. అంటే ఏ వ్యాపారం అన్నా చేయండి, మీకు బాగా కలిసి వస్తుంది. మీకు మంచి మంచి అవకాశాలు కూడా రాబోతున్నాయి. కెరియర్ పరంగా మీకు మంచి లాభాలే వస్తాయి. ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి ఒక పెద్ద అవకాశం అనేది మిమ్మల్ని వెతుకు రాబోతుంది. ఈ టైంలో డబ్బు అనేది మీ చేతికి అందబోతుంది. ఏ వృత్తిలో ఉన్న వారికైనా మంచి మంచి లాభాలను అయితే మీరు పొందబోతున్నారు. ఈ టైం నుంచి మీకు సంపద పెరగబోతుంది. ఈ టైంలో తులారాశి వారికి మాత్రం శ్రమ అనేది అధికంగా ఉండబోతుంది. వ్యాపారం పరంగా డబ్బు మీకు సమకూరే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి ఇది ఒక మంచి అవకాశం మీకు రాబోతుంది. మీకు ధనం అనేది అభివృద్ధి చెందబోతుంది.